సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
సెవెన్ మెంబర్స్ అదే అదే నె- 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 అది నెలకా?
అవును సార్, నెలకు వచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్.
ఊహు. ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటుంది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
ఆహా. పక్కన
సిటీలో ఈ ఏరియా అంతా స్లమ్ ఏరియా ఎక్కువ ఉండదు సార్. స్లమ్ ఏరియాస్ ఇదంతా కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పనులకి వెళ్ళే ఫ్యామిలీస్ మొత్తం ఈ ఏరియాలోనే ఉంటాయి సార్.
అవునా?
అవును సార్,
మేజర్ ఏ పనులు ఏం చేస్తారు ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్ని పనికి వెళ్తారు సార్. ముఠా పనికి వెళ్తారు సార్. అంటే ముఠా పని సార్, లారీలు లారీలు లోడ్లు ఎత్తడం అవి ఒకటి, తర్వాత బిల్డింగ్లు కట్టే పనులు సార్. అన్ని ఏరియా ఇక్కడి నుంచే ఉన్నారు సార్. నాకు మనకు వచ్చి బందర్ రోడ్డు, బీసెంట్ రోడ్లు, షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి.
ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి గొలుప వచ్చాడు వచ్చాడు కులము మతముల దెంప. ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప. వచ్చెర ఒకడు వచ్చెర ఒకడు అతడొక గంగా నది, అతడొక బుద్ధగయ, అతడొక హిమశిఖరం.